సినిమా అనేది దేశాల పరిధి దాటినప్పుడు కొన్ని సమస్యలు రాక తప్పదు. ఆ కంటెంట్ తమ దేశంలోని పరిస్థితులను ప్రభావితం చేసేలా ఉంటే బ్యాన్ తప్పదు. కానీ గల్ఫ్ దేశాలు మాత్రం ఇండియన్ సినిమాని ఓవర్ టార్గెట్ చేస్తున్నాయి. ఇండియన్ సినిమా గత కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఇండియన్ సినిమాల కంటెంట్ హాలీవుడ్ సినిమాలతో పోటీ పడుతున్న నేపథ్యంలో అంతర్జాతీయ మార్కెట్లో భారీ ఎత్తున బిజినెస్ చేస్తున్న మన సినిమాలకు అప్పుడప్పుడు కొన్ని దేశాల్లో నిషేధం తప్పడం లేదు. ఉగ్రవాద నేపథ్యంలో రూపొందిన సినిమాలను గల్ఫ్ దేశాలతో పాటు మరికొన్ని దేశాలు నిషేధించడం మనం ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. గత నెలలో విడుదలయ్యి మంచి విజయాన్ని సొంతం చేసుకున్న హృతిక్ రోషన్ ఫైటర్స్ సినిమాను గల్ఫ్ దేశాలు బ్యాన్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా మరో బాలీవుడ్ మూవీని కూడా గల్ఫ్ దేశాలు బ్యాన్ చేస్తూ నిర్ణయం తీసుకోవటం వివాదాస్పదమయ్యింది. యామి గౌతమ్ మరియు ప్రియమణి కీలక పాత్రలో నటించిన article three seventy ప్రదర్శనను గల్ఫ్ దేశాలు నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. పాకిస్తాన్కు సంబంధించిన కొన్ని సున్నిత సన్నివేశాలు ఉన్న కారణంగా ఈ సినిమాను బ్యాన్ చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. గల్ఫ్ దేశాల్లో రిలీజ్కి కఠినమైన సెన్సర్ అడ్డుగోడ దాటాల్సి ఉంటుంది. సున్నితమైన అంశాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా సినిమాను అక్కడ ప్రదర్శించేందుకు ఒప్పుకోరు. ఆదిత్య సుహాన్ జంబలే దర్శకత్వంలో రూపొందిన article three seventy మొదటి మూడు రోజుల్లో దాదాపుగా ఇరవై రెండు కోట్లకు పైగా వసూలు చేసింది. Article three seventy Indian political రంగంలో అనూహ్యమైన ప్రభావం చూపించిన విషయం తెలిసిందే. అలాంటి సినిమాను గల్ఫ్లో బ్యాన్ చేయటం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.